ఎక్కువ సిస్టమ్స్ చూసేవాళ్ళు, ఫోన్ చూసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి అంటే మెయిన్గా ఫస్ట్ ఏఆర్సీ అంటే యాంటీ రిఫ్లెక్టివ్ కోటింగ్ గ్లాసెస్ కానీ ఉంటాయి, మనకి గ్లాసెస్ ఉంటాయి, ఆర్ స్క్రీన్కి కానీ కోటింగ్ స్క్రీన్ ఉంటుందన్నమాట. సో అది అన్న వాడచ్చు. అండ్ ఇన్ the middle అంటే for everything like every 20 minutes we have to see 20 feet object for 20 seconds, that is 20-20 rule అనమాట. సో అంత ఎఫెక్ట్ అవ్వకుండా, కళ్ళు ఎక్కువ ఇలానే నియర్ విజన్ చూసి ఆ ఎఫెక్ట్ అవ్వకుండా we have to see 20 feet object in between, like for every 20 minutes you have to see for 20 seconds and again you have to come to your work. So ఇది చేయాలి. ఇంకొకటి లైట్ అన్నది మనం బ్రైట్ లైట్, మన షాడో మనకి పడకూడదు. సో బ్రైట్ లైట్లో చదవాలి ఎవరైనా సరే. ఇప్పుడు నియర్ వర్క్, ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఎగ్జామ్స్ జరుగుతుంటే ఫర్ నియర్ వర్క్ సో ఎక్కువసేపు రీడ్ చేయాలి. సో బ్రైట్ లైట్ ఉంటేనే మనం చదవాలి. బ్రైట్ లైట్ లేకుండా ఇన్ the dark when మన షాడో మనకి పడకూడదు, that is very important. And in the middle like our eyes should take rest. So dry eyes is the main thing. Will nowadays so many people are complaining of dry eyes because of total screen time, like heavy screen time. To avoid that screen time, so ఇది ఈ పని చేయాలి. 20-20 రూల్ ఒకటి చేయాలి. ఇంకొకటి ఫుల్ హైడ్రేషన్, లైక్ మనం oral hydration is very important for that. And also and giving rest to your eyes and ARC glasses we can prevent the dry eyes.